Welcome to real story. Marriage అయి జస్ట్ 3 డేస్ కాలేదు, అప్పుడే మొగుణ్ణి పైకి పంపడం ఎలా అని బుర్ర హీటెక్కేలా ఆలోచన చేసింది ఓ పెళ్లి కూతురు. హమ్మయ్య, వివాహతంతు ముగిసిందని అనుకునేలోపే వరుణ్ణి వధించడం ఎలా అని మదిని మధించింది ఓ నవవధువు. వెడ్డింగ్ డేట్ నుంచే డెత్ డేట్ ఫిక్స్ చేయటం మొదలుపెట్టింది. ఎర్రగా బుర్రగా ఉందని తొందరపడి మూడు ముళ్ళు వేసిన అమాయక చక్రవర్తిని భూమి మీద అడ్రస్ లేకుండా చేసింది. హనీమూన్ పేరుతో హర్రర్ మూవీ చూపించి అటు నుంచటే యమలోకానికి పంపించేసింది. మేఘాలయాలో సంచలనం సృష్టించిన హనీమూన్ హర్రర్ మర్డర్ మిస్టరీ ఎలా వీడింది? ఇదే ఇవాల్టి రియల్ స్టోరీ. హనీమూన్ పెళ్లైన కొత్త జంటకు అదొక జాలీ ట్రిప్. కానీ మేఘాలయ హనీమూన్ మాత్రం ఓ పెళ్లి కొడుక్కి హానీమూన్గా మారింది. మొదట మిస్సింగ్ మిస్టరీగా సీన్ క్రియేట్ చేసి కుటుంబ సభ్యులను ఏమార్చి పోలీసుల కళ్లుగప్పి ఓ పెళ్లి కూతురు బాలీవుడ్ రేంజ్లో సినిమా స్టోరీ అల్లేసింది. చివరికి దొరక్క తప్పదని తెలిసి సరెండర్ అయింది. సోనం వెడ్స్ రాజా రఘువంశీ డెత్ గేమ్గా ఎలా మారింది? Indore to Shillong via Assam ఏం జరిగింది?
పెళ్లి కూతురులా కళకళలాడుతోంది. ఏదో పాపం చేసినట్లు మాడిపోయిన మసాలా దోశలా వెలవెలబోతున్న ఫేస్ పెట్టింది ఒక లేడీనే. ఇక్కడ ఫుల్ బ్రైడల్ మేకప్ వేసుకుంది, అక్కడ మేకప్ వేసుకోలేదు, అంతే తేడా. మిగతా మనిషి మొత్తం సేమ్ టు సేమ్. ఈ మేకప్ కళకళ వెనుక, ఆ ప్యాకప్ వెలవెల వెనుక మతిపోయే కథ ఉంది. మేఘాలయనే కాదు, దేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన నవవధువు రూపంలోని పిశాచి వధ ఉంది. ఈమె మెడలో మూడు ముళ్ళు వేసిన పాపానికి శవమై తేలిన నవవరుడి వ్యధ ఉంది. 11 రోజుల మిస్సింగ్ మిస్టరీ కాస్త హనీమూన్ మర్డర్ హర్రర్ ట్విస్ట్గా మారింది. ఇలాంటి కిరాతక పెళ్లి కూతురుని ఎవ్వరూ చూసి ఉండరు, కనీసం విని ఉండరేమో. 11 రోజులు, 3 రాష్ట్రాలు, 5 నిందితులు, ఒక హత్య, 2 కుటుంబాల వ్యధ. వీటన్నింటికీ సూత్రధారి ఈ కొత్త పెళ్లి కూతురు. నలుగురు పాత్రధారులతో కలిసి కొత్త పెళ్లి కొడుకును దారుణంగా చంపేసింది. ఎవరి ఊహకు అందని రీతిలో మర్డర్ వ్యూహం అల్లింది. హనీమూన్ పేరిట మొగుణ్ణి ఫ్లైట్ ఎక్కించి ఏకంగా పైలోకాలకు టేకాఫ్ చేయించింది. అయ్యో తన మొగుడు కొండా కోణంలో మిస్ అయ్యాడంటూ సినిమా స్టోరీని రాసేసి రక్తి కట్టించింది. రకరకాల రాష్ట్రాలు తిరుగుతూ ఊర్లలో ఉంటూ చివరికి ఒకచోట చిక్కింది. కొత్తగా పెళ్ళై గంపెడు ఆశలతో మెట్టినింట్లో అడుగుపెట్టే ఒక పెళ్లి కూతురి మదిలో ఇన్ని కుట్రలు, హనీమూన్ పేరిట ఇన్ని కుతంత్రాలు ఉంటాయా అని అందరూ నోరెళ్లబెట్టేలా క్రైమ్ కహానీ వండివార్చింది. ఇప్పటికే మేడం గారి మర్డర్ స్కెచ్లతో అందరికీ మతిపోతుంటే అసలు తమ కూతురు చాలా మంచిది, హత్య అనే పదానికి అర్థమే తెలియని అమాయకురాలు, గల్లీ పోలీసులు కాదు ఢిల్లీ సిబిఐతో విచారణ చేయించాలంటూ వధువు తల్లిదండ్రులు డిమాండ్ చేస్తూ ఉండటం హనీమూన్ మర్డర్ మిస్టరీలో మరో ట్విస్ట్. బిడ్డనే తేడా అనుకుంటే ఫ్యామిలీ ఫ్యామిలీనే తేడా కొడుతోంది. ఈమె పేరు సోనం.
ఇతని పేరు రాజా రఘువంశీ. మే 11న వీరికి పెళ్లయింది. నుదుటిన సింధూరం దిద్దుతున్నప్పుడు ఘోరాతి ఘోరంగా ముఖం పెట్టిన పెళ్లి కూతురు ఫోటోల టైంలో మాత్రం ఎగిరి గంతేస్తూ కనబడింది. పెళ్లంటే నూరేళ్ల పంట. రెండు మనసులు, మూడు ముళ్ళు, ఏడడుగులు, అన్నీ కలిపితే నూరేళ్లు. రెండు మనసులు ఒకటై కలకాలం కలిసి ఉండే అపురూప అనుభవం పెళ్లి. వీరు కూడా ఇలా కోటి ఆశలతో పెళ్లిపీటలెక్కారని అందరూ అనుకున్నారు. హనీమూన్ కోసం మేఘాలయ టూర్కు వెళ్లారు. ఈ హనీమూన్ జర్నీలో సడన్గా అదృశ్యమయ్యారు. మే 23 నుంచి కనిపించకుండా పోయారు. కుటుంబ సభ్యులతో ఇద్దరి కాంటాక్ట్స్ తెగిపోయాయి. నూతన వధూవరులు కనిపించడం లేదంటూ మిస్సింగ్ కేసు పెట్టారు. ఇద్దరూ సూసైడ్ చేసుకున్నారేమోనని భావించారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. బస చేసిన హోటళ్ల వివరాలు, సీసీ కెమెరాలను పరిశీలించారు. ఇద్దరూ కలిసి వెళ్లినట్లు, స్కూటీలో బయలుదేరినట్లు చివరి దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. కొత్త జంట మిస్సింగ్పై అటు వారి సొంత రాష్ట్రం మధ్యప్రదేశ్తో పాటు మేఘాలయలోనూ కలకలం రేగింది. అటవీ ప్రాంతంలో తప్పిపోయారేమోనని వారిని ఎలాగైనా రక్షిస్తామని మేఘాలయ ప్రభుత్వం భరోసా ఇచ్చింది. 50-60 మంది సభ్యులతో కూడిన బృందం, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక, అత్యవసర సేవలు, స్పెషల్ ఆపరేషన్ టీం, స్థానిక స్వచ్ఛంద సేవకులతో కూడిన సంయుక్త ఆపరేషన్ కొనసాగింది. వీసాండాంగ్ జలపాతం సమీపంలోని దట్టమైన అడవిలో అన్వేషించారు. కానీ భారీ వర్షాలు, పేలవమైన విజిబిలిటీ రెస్క్యూ టీంకు ఆటంకంగా మారాయి. అయితే మే 23న జంట అదృశ్యమైన 11 రోజుల తర్వాత, అంటే జూన్ 2న మేఘాలయ పోలీసులు డ్రోన్ సాయంతో సోహ్రాలోని వీసాండాంగ్ జలపాతం సమీపంలో ఒక లోయలో ఒక మృతదేహాన్ని గుర్తించారు. అతడి శరీరం కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. అతడి కుడి చేతిపై రాజా అనే పచ్చబొట్టు ద్వారా అతన్ని గుర్తించారు. దీంతో ఈ డెడ్ బాడీ పెళ్లి కుమారుడు రాజా రఘువంశీదేనని నిర్ధారించారు. ప్రమాదవశాత్తు చనిపోయాడా? ఎవరైనా చంపారా? మరి భార్యను కూడా చంపారా? ఆమె ఎక్కడుంది అంటూ ఇన్వెస్టిగేషన్ చేశారు పోలీసులు. ఇదే సమయంలో తల్లిదండ్రులకు ఆమె పంపిన ఆడియో మెసేజ్ కూడా సస్పెన్స్ను మరింత పెంచింది. సోనం తల్లిదండ్రులకు మే 23న ఆమె ఆడియో మెసేజ్ పంపింది. ఒక జలపాతం వైపు తాను ట్రెక్కింగ్ చేస్తున్నట్లు సోనం చెప్పింది. తనకు ఊపిరి సరిగా ఆడట్లేదని వెల్లడించింది. రాజా తన మాటను పట్టించుకోకుండా అడవిలోకి వెళ్లినట్లు తెలిపింది. ఈ ఆడియోను బట్టి రాజా రఘువంశీ ప్రమాదవశాత్తు చనిపోయాడన్న అనుమానాలు రేకెత్తాయి. అయితే సీన్ ఆఫ్ అఫెన్స్ మాత్రం లెక్కలేనన్ని డౌట్లు రైజ్ అయ్యేలా చేసింది. మృతదేహం దగ్గర ఒక కత్తి దొరకడం, గాయాలు కనిపించడంతో ఇది పక్కా హత్యనని అనుమానించారు. కత్తితో పాటు lady white shirt, medicine strip, mobile phone LCD screen భాగం, స్మార్ట్ వాచ్ కూడా పోలీసులకు దొరికాయి. రాజాది పక్కా హత్యనని నిర్ధారించిన పోలీసులు నూతన జంటను ఏదైనా దోపిడీ గ్యాంగ్ అటాక్ చేసిందా, వరుణ్ణి చంపేసి వధువును కిడ్నాప్ చేశారా, లేదంటే హత్య చేసి మరోచోట సోనం డెడ్ బాడీని ఉంచారా అనే కోణంలో పోలీసులు విచారించారు. అయితే భార్య సోనం కాల్ డేటాను పరిశీలించిన పోలీసులు ఆమె ఫోన్ ఆన్లో ఉన్నట్లు గుర్తించారు.
చాలామందికి కాల్స్ చేసినట్లు తెలుసుకున్నారు. మేఘాలయలో కనిపించకుండా పోయిన సోనం జూన్ 8న రాత్రి ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లోని ఓ డాబాలో ప్రత్యక్షమైంది. అక్కడే ఆమెను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రాజా రఘువంశీని ఎవరు చంపారు, మీరు పదే పదే ఫోన్ చేసిన ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు అంటూ ప్రశ్నించారు. అయినా ఆమె నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. మౌనంగా ఉండిపోయింది. ఆమెను నిందితురాలిగా అదుపులోకి తీసుకున్న పోలీసులు ఘాజీపూర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేశారు. మిగతా నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు ఈ మొత్తం మర్డర్ కేసులో మాస్టర్ మైండ్ సోనమేనని బాంబు పేల్చారు. దీంతో పోలీసుల అనుమానమే నిజమైంది. భర్తను చంపించింది సోనమేనని నిర్ధారించారు. భర్త రాజా రఘువంశీని హత్య చేయించేందుకు కాంట్రాక్ట్ కిల్లర్లను సోనం నియమించినట్లు తేలింది. ఈ కేసులో మధ్యప్రదేశ్కు చెందిన ఇద్దరు, ఉత్తరప్రదేశ్కు చెందిన ఒకరిని కూడా అరెస్ట్ చేశారు. విచారణలో హత్య కోసం సోనం నుంచి తాము డబ్బు తీసుకున్నట్లు ఆ ముగ్గురు అంగీకరించడం మర్డర్ మిస్టరీలో కీలకంగా మారింది. పక్కా పథకం ప్రకారం మేఘాలయ హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేసింది. అంతే పకడ్బందీగా ప్లాన్ను ఎగ్జిక్యూట్ చేసింది. మేఘాలయ వంటి జలపాతాలు, కొండా కోనలున్న ప్రాంతమైతే ప్రమాదవశాత్తు చనిపోయాడని నమ్మించొచ్చని లెక్కలేసింది. ఒకవైపు తాము ఎప్పుడు మేఘాలయకు వస్తున్నది, ఏ హోటల్లో స్టే చేస్తున్నది, ఏ టూరిస్ట్ ప్లేస్ను విజిట్ చేస్తున్నది లైవ్ లొకేషన్ డీటెయిల్స్ సెండ్ చేసింది. సుపారీ గ్యాంగ్తో హత్య చేయించి కనబడటం లేదన్న మిస్టరీ క్రియేట్ చేసి అటునుంచటే ఉత్తరప్రదేశ్లో ప్రత్యక్షమైంది. కొత్త పెళ్లి కూతురు ఎందుకు తన భర్తను చంపిందన్నది అన్నింటినీ మించిన మరో ట్విస్ట్. ప్లాన్ను ఎలా అమలు చేసింది, ఇందులో నలుగురు నిందితులు ఎవరు, వీరితో ఈమెకు ఎలాంటి పరిచయం ఉందన్న కోణంలో విచారించిన పోలీసులు విస్తుపోయే ఎన్నో అంశాలను వెలుగులోకి తెచ్చారు. ఒక టూరిస్ట్ గైడ్ ఇచ్చిన ఒక క్లూ హనీమూన్ మర్డర్ మిస్టరీని ఛేదించింది.
ఫోటోలు ఒకటికి రెండు సార్లు చూసుకున్నారు. పెళ్లి చూపుల్లో ఫేస్ టు ఫేస్ యగాదిగా పరీక్షించుకున్నారు. ముహూర్తాలు ఫిక్స్ చేసుకున్నారు. నిశ్చితార్థాలు జరిగాయి. పెళ్లి తంతు కూడా జరిగిపోయింది. హనీమూన్ బాట కూడా పట్టారు. మరి పెళ్లి కూతురు పెళ్లి కొడుకును ఎందుకు హత్య చేయించింది?
రాజా రఘువంశీ సోనంలది మధ్యప్రదేశ్లోని ఇండోర్ స్వస్థలం. రెండు కుటుంబాలకు వ్యాపారాలున్నాయి. రఘువంశీ ఫ్యామిలీకి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది. ఇద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహమే. పెళ్లి చూపుల టైంలో సోనం తల్లిదండ్రులు, బంధువులు గొప్పగా చెప్పారు. తమ కూతురు చాలా మంచిదని, బాగా చదువుకుందని వర్ణించారు. ఇంటి దగ్గర తలదించితే మళ్లీ ఇంటికి చేరే వరకు తల ఎత్తదని ఒకటికి రెండు కలిపి చెప్పి మగ పెళ్లి వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. 100 అబద్ధాలాడైనా ఒక్క పెళ్లి చెయ్యాలన్న సామెతను వంట పట్టించుకున్నారో, నిజంగా తమ గారాల కూతురి అసలు రంగు తెలీదో కాని తమ కూతురు మీ ఇంట్లో అడుగు పెడితే మీ జీవితమే మారిపోతుందని నమ్మపలికారు. ఇలాంటి అమ్మాయి భూమి మీద ఎంత వెతికినా దొరకదని బంధువులు మరింత మసాలా కలిపారు.
ఎర్రగా బుర్రగా ఉంది, మంచి క్యాష్ పార్టీ ఫ్యామిలీ అని ఏమాత్రం బ్యాక్గ్రౌండ్ చెక్ చేయకుండా తాళి కట్టేందుకు తహతహలాడిపోయాడు రాజా రఘువంశీ. ఆ తొందరపాటే అతని పాలిట కత్తివేటుగా మారింది. కొత్త పెళ్లి కూతురి మదిలో ఎన్నో ఆలోచనలుంటాయి, మరెన్నో ఆశలుంటాయి. మెట్టినింట్లో ఎలా ఉంటుందో తన జీవితమనే ఆందోళనతో పాటు కొత్త లైఫ్, పిల్లలు అనే భావన భవిష్యత్తుపై ఆశలు చిగురించేలా చేస్తుంది. కానీ సోనం అనే నూతన వధువు మాత్రం కుట్రలు కుతంత్రాలతోనే మెట్టినింట్లో అడుగుపెట్టేందుకు సిద్ధమైంది. కాళ్లపారాణి ఆరకముందే భర్తను కాటికి పంపింది. మూడు ముళ్ళు వేసి తనను సొంతం చేసుకున్న పెనిమిటిని ఎందుకు చంపిందో తెలుసా? ప్రియుడి కోసం. అవును, ప్రియుడి కోసమే భర్త రాజా రఘువంశీని అత్యంత దారుణంగా హత్య చేసింది సోనం. ఎలాగైనా తన లవర్తోనే లైఫ్ పంచుకోవాలన్న ఆలోచనతో పెళ్లి కొడుకును కడతేర్చింది. ఇతను మూడు ముళ్ళు వేసినా, ఏడడుగులు నడిచినా తన మదిలో తిష్టవేసిన ప్రియుడితోనే జీవితాంతం ఉండాలని పెళ్లి పీటలపై కపట నాటకమాడింది. ఇద్దరూ కలిసి సుపారీ గ్యాంగ్తో రాజా రఘువంశీని హత్య చేయించారు. సముద్రపు లోతు మగువ మనసును తెలుసుకోవడం ఎవరి తరమూ కాదన్న మాటకు సోనం అనే కపట లేడీనే నిదర్శనం. పెళ్లి చూపుల్లో బయటపడకుండా, నిశ్చితార్థం టైంలోనూ పెళ్లి ఇష్టం లేదని చెప్పకుండా డ్రామాలాడింది. అమాయకుడైన రాజా రఘువంశీని హత్య చేయించింది. ఇక్కడ కనిపిస్తున్న ఇతగాడే ఈమె గారి ప్రియమైన ప్రియుడు. వీడి కోసం బంగారం లాంటి మొగుణ్ణి లేపేసింది. ఇతడి పేరు రాజ్ కుష్వాహా. సోనం కుటుంబానికి చెందిన ఫ్యాక్టరీలో వర్కర్. సోనం కంటే 5 ఏళ్లు చిన్న. ఫ్యాక్టరీలో పనిచేస్తున్నప్పుడు ఇద్దరి మధ్య ప్రేమాయణం పట్టాలెక్కింది. ఇద్దరి లవ్ ట్రాక్ సంగతి సోనం ఫ్యామిలీకి తెలుసో తెలీదో, తెలిసినా 5 ఏళ్లు చిన్నవాడు, అందులోనూ ఫ్యాక్టరీలో వర్కర్తో పెళ్లి చేస్తే పరువు తక్కువ అని ఫీల్ అయ్యారో, పెళ్ళైతే అన్నీ సెట్ అవుతాయని లెక్కలేశారో కానీ హడావుడిగా రాజా రఘువంశీకి కట్టబెట్టారు. బిడ్డ గురించి అన్నీ దాచేసి రాజా మెడకు చుట్టేశారు. ఒకవేళ కూతురి పాస్ట్ లవ్ గురించి తెలిసినా నోరు మూయించొచ్చన్న ఆలోచనతో అడిగిన దానికంటే ఎక్కువే కట్న కానుకలు సమర్పించుకున్నారు. అంగరంగ వైభవంగా పెళ్లి చేయించారు. ఇతడితో పెళ్లి జరిగినా జీవితాంతం కాపురం మాత్రం ప్రియుడితోనేనని ఫిక్స్ అయిన సోనం మనసులోనే కుయుక్తులను దాచుకుని సరైన టైం కోసం గుంటకాడ నక్కలా ఎదురుచూసింది. పెళ్లి జరిగింది మే 11. వీరి హనీమూన్ జర్నీ మొదలైంది మే 20. మధ్యలో దాదాపు 10 రోజులు. ఈ గ్యాప్లోనే ప్రియుడు రాజ్ కుష్వాహాతో హత్యా పథకాలు వేసింది సోనం. ఎప్పుడు చంపాలి, ఎలా చంపాలి, ఎక్కడ చంపాలి, ఎలా తప్పించుకోవాలో వంటలో ఉప్పు కారం కరెక్ట్గా వేసినట్లుగా పథకం రచించింది. హనీమూన్ను ముహూర్తంగా ఎంచుకుంది. రాజ్ కుష్వాహాతో సోనం మాట్లాడితే అతను మిగతా ముగ్గురు సుపారీ కిల్లర్స్తో కుట్ర పంచుకున్నాడు. సోనం, రాజ్ కుష్వాహా సూత్రధారులైతే ఆనంద్, ఆకాష్ రాజ్పుత్, విశాల్ అలియాస్ విక్కీ పాత్రధారులు. సుపారీ గ్యాంగ్ కూడా సిద్ధమైంది. రాజా రఘువంశీ హత్యకు గౌహతిలో మారణాయుధాలు కూడా కొనుగోలు చేశారు. హనీమూన్కు మేఘాలయనే ఎంచుకోవడానికి కారణాలు కూడా ఉన్నాయని తెలుస్తోంది. అక్కడైతే జనాలు తక్కువ, కొండలు కోనల్లో మనుషులుండరు. అడ్వెంచర్ చేస్తుండగా యాక్సిడెంట్ అయిందని కలరింగ్ వచ్చని ఆలోచించారు. Home stay, ట్రావెల్ బుకింగ్స్ అన్నీ ఆమె చూసుకుంది. అయితే మేఘాలయ హనీమూన్ ఆలోచనే పెళ్లి కొడుక్కు లేదు. రాజాకు తెలియకుండానే మేఘాలయకు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసింది. అదేంటి అంటే సర్ప్రైజ్ ప్లాన్ అని కవర్ చేసింది. దీంతో కొత్త పెళ్లి కూతురుతో ఖుషీ చేయొచ్చన్న ఆలోచనతో రాజా కూడా ఫ్లైట్ ఎక్కేశాడు. భర్తను చంపేసి అట్నుంచటే ప్రియుడితో పారిపోయేందుకు డబ్బులుండాలని ఆలోచించిన సోనం 10 లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు వేసుకోవాలని కొత్త పెళ్లి కొడుక్కి సలహా ఇచ్చింది. అతను కూడా సరేనన్నాడు. మర్డర్ చేసిన తర్వాత ఎలాగూ మధ్యప్రదేశ్కు తిరిగి వచ్చేది లేదు కాబట్టి రిటర్న్ టికెట్స్ మాత్రం బుక్ చేయలేదు. ఈ రేంజ్లో హనీమూన్ స్కెచ్ వేసింది కొత్త పెళ్లి కూతురు సోనం. సినీ పక్కీలో పథకం వేసి అంతే డ్రమటిక్గా అమలు చేసింది. అనుకున్నది అనుకున్నట్లుగా అల్లుకుంటూ పోయింది. భార్య బాలీవుడ్ హీరోయిన్లా ఉందన్న భ్రమలోనే ఉండిపోయిన కొత్త పెళ్లి కొడుకు ఆమె మదిలోని కుట్రల్ని అంచనా వేయలేక ప్రాణాలు పోగొట్టుకున్నాడు. పక్కా పథకం ప్రకారం చంపేసిన నూతన వధువు పోలీసులకు మాత్రం అంత ఈజీగా దొరకలేదు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పోలీసులకు ఒక్క ఆధారం, మరొక సాక్ష్యం మర్డర్ మిస్టరీని తేల్చేసింది.
ప్రీప్లాన్డ్గా కొత్త పెళ్లి కొడుకును కాటికి పంపిన కొత్త పెళ్లి కూతురు ఎలా దొరికిపోయింది? వధువు సాగించిన వరుని వధ పోలీసులకు ఎలా తెలిసింది?
సోనం, ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా వేసిన స్కెచ్ మే 20న మేఘాలయ హనీమూన్ టూర్తో టేకాఫ్ అయింది. అసోం రాజధాని గౌహతి మీదుగా షిల్లాంగ్ వెళ్ళింది కొత్త జంట. షిల్లాంగ్ వెళ్లే ముందు గౌహతిలో కామాఖ్య అమ్మవారిని దర్శించుకున్నారు. మే 22న షిల్లాంగ్ నుంచి దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిరపుంజిలోని లివింగ్ రూట్ వంతెన చూసేందుకు వెళ్లడానికి యాక్టివాను అద్దెకు తీసుకున్నారు. టైం లేదని బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోకుండా బయలుదేరారు. మే 25న తిరిగి హోటల్కు వస్తామని, ఒకవేళ మళ్లీ ఇక్కడే బస చేయాలంటే ఫోన్ చేస్తామని చెప్పారు. దట్టమైన అడవిలో ప్రయాణిస్తూ ముందుకు వెళ్లారు. యాక్టివాలో బయలుదేరే దృశ్యాలివి. మే 23 మౌలాఖియాత్ ఈస్ట్ కాశీ హిల్స్లో ఒక గైడ్ను కూడా మాట్లాడుకున్నారు. సైట్ సీయింగ్కి వెళ్లేటప్పుడు గైడ్ ఉన్నాడు. అయితే షిపారా హోమ్ స్టే నుంచి మౌలాఖియాత్ విలేజ్కు తిరిగి వచ్చేటప్పుడు మాత్రం గైడ్ లేడు. సోహ్రా అంటే చిరపుంజిలో వారు మిస్ అయ్యారు. అక్కడే వదిలేసి వెళ్లిన స్కూటీ మాత్రం ఉంది. స్థానికుల సహకారంతో ఎంతగానో సెర్చ్ చేసినా జాడ దొరకలేదు. అంటే మే 23న కపుల్ మిస్ అయ్యారు. జూన్ 2 వైసాడోంగ్ ఫాల్స్ దగ్గర కుళ్ళిపోయిన స్థితిలో రాజా రఘువంశీ మృతదేహాన్ని రెస్క్యూ టీం గుర్తించింది. డ్రోన్ కెమెరాల సాయంతో రాజా డెడ్ బాడీని గుర్తించారు. శవం దగ్గరే కత్తి, ఇతర మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నారు. అదృశ్యమైన 11 రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని కనుగొన్నారు. అతడి శరీరంపై కత్తిగాయాలు ఉండటంతో పోలీసులు హత్యగా అనుమానించారు. జూన్ 9 ఉత్తరప్రదేశ్ ఘాజీపూర్ ఓ డాబాలో సోనంను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆమె సరెండర్ అయిందని కొందరు, లేదు పోలీసులే అరెస్ట్ చేశారని మరికొందరు చెబుతున్నారు. ప్రియుడు సుపారీ గ్యాంగ్తో కలిసి సోనమే భర్తను హత్య చేయించిందని తేల్చారు. అయితే కరెక్టుగా సోనం, ఆమె ప్రియుడు ఇందులో సూత్రధారులని తేల్చడానికి పోలీసులకు కొన్ని ఆధారాలు దొరికాయి. దీంతో మర్డర్ మిస్టరీ తేలింది. భార్య సోనంపై పోలీసులకు డౌట్ రావడానికి మొదటి కారణం రాజావంశీ డెడ్ బాడీ దొరికింది, కానీ ఆమె లేదు. ఒకవేళ ఆమె కూడా చనిపోయి ఉంటే అక్కడే ఎక్కడో చోట శవంగా కనిపించేది. ప్రాణాలతో బతికే ఉంటే ఆమె ఎలాగోలా బయటకు వచ్చి తన భర్త కనబడడం లేదని ఫిర్యాదు చేసేది. ఎవరైనా ఆమెను కిడ్నాప్ చేసి ఉంటే కుటుంబ సభ్యులకు కిడ్నాప్ గ్యాంగ్స్ నుంచి ఫోన్ కాల్స్ వెళ్లేవి. ఇవేమీ జరగలేదు కాబట్టి మొదటి అనుమానం భార్య వైపే వెళ్ళింది. అనుమానంతో సోనం కాల్ డేటాను పరిశీలించారు. పెళ్లైనప్పటి నుంచి సోనం కాల్ డేటాతో పాటు హనీమూన్ వెళ్లినప్పుడు ఆమె ఎవరెవరికి ఫోన్ చేసిందనే దానిపై కూపీలాగారు పోలీసులు. ఆమె ఎవరెవరిని కలిసిందనే దానిపై సమగ్రంగా విచారణ చేశారు. కొందరు వ్యక్తులకు అదే పనిగా ఫోన్ చేయడంతో అందులో ఆమె ప్రియుడు కూడా ఉన్నాడని పోలీసులు తేల్చారు. దీంతో భార్యపై అనుమానం రెట్టింపైంది. స్టే చేసిన హోటల్స్ యాజమాన్యాల దగ్గర వివరాలు సేకరించారు. డాబా ఓనర్లను అడిగి తెలుసుకున్నారు. ఈ కేసులో అత్యంత కీలకమైన వ్యక్తి గైడ్. భార్యాభర్తల సైట్ సీయింగ్ కోసం గైడ్గా వెళ్లిన ఒక వ్యక్తిని విచారించినప్పుడు అనుమానాలను బలపరిచే ఆధారాలు దొరికాయి. గైడ్ చివరిసారిగా చూసినప్పుడు భార్యాభర్తతో పాటు మరో ముగ్గురు కనిపించారని అతను చెప్పాడు. దీంతో వారు సుపారీ కిల్లర్సేనని పోలీసులు నిర్ధారించారు. జూన్ 9న యూపీలోని ఘాజీపూర్ డాబాలో ప్రత్యక్షమైంది సోనం. డాబా ఓనర్ నుంచి ఫోన్ తీసుకున్న సోనం బాయ్ అంటూ అవతలి వ్యక్తికి వీడియో కాల్ చేసింది. ఆమె తన సోదరుడికి ఫోన్ చేసింది. తాను ఘాజీపూర్లో ఉన్నానని చెప్పింది. బాయ్ అంటూ అవతలి వ్యక్తికి వీడియో కాల్ చేసింది. ఇండోర్లో అప్పటికే మిస్సింగ్ కేసు పెట్టిన సోదరుడు తన సోదరి ఘాజీపూర్లో ఉందని పోలీసులకు సమాచారం అందించాడు. దీంతో వెంటనే ఘాజీపూర్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ షేర్ చేసిన పోలీసులు అక్కడికి వెళ్లి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అయితే అప్పటికే రాజా రఘువంశీ మృతదేహం దొరకడం, ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకోవడం, వారు మాస్టర్ మైండ్ ఎవరో చెప్పడంతో తేలుకుట్టిన దొంగలా దొరికిపోయింది సోనం. దీంతో ఘాజీపూర్లో ఆమె లొంగిపోయినట్లు తెలుస్తోంది. రాజా రఘువంశీ హత్యలో ప్రధాన నిందితురాలు భార్యేనని తేల్చడానికి సుపారీ కిల్లర్స్ వాంగ్మూలం కూడా కారణం. ఈ కేసులో రఘువంశీని చంపేందుకు అతడి భార్య సోనం కాంట్రాక్ట్ కిల్లర్స్కు పెద్ద మొత్తంలో నగదిచ్చినట్లు పోలీసులకు చెప్పింది. ఈ ఘటనపై మేఘాలయ ముఖ్యమంత్రి కాన్రాడ్ సంగ్మా స్పందించారు. ఈ కేసును తమ పోలీసులు వారం రోజుల్లో ఛేదించడంపై రాష్ట్ర పోలీసులను ప్రశంసలతో ముంచెత్తారు.
We got persons, 4 persons last night, and oh, actually 3 persons we got last night, and later on Sonam came, she surrendered at Ghazipur. Then this morning around 12, before 12, we got another person, we arrested another person. So basically right now 4 persons have been arrested, being produced in the respective court, and we're going to get the transit warrant to bring them to Shillong for production in Shillong. And with regarding to Sonam, she's already there, she has surrendered, and our team has already moved out from Shillong. They're all about to reach at Ghazipur, and eventually they will take her, arrest her, formally arrest her, and then take the transit remand.
అయితే ఆమెను కావాలనే ఇరికిస్తున్నారని, తను చెప్పేదంతా అబద్ధమని వాదించారు సోనం తల్లిదండ్రులు. సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
सहमति से हुई थी, दोनों परिवार के सहमति से हुई थी, दोनों के बच्चन की सहमति से शादी हुई थी। वहाँ की जो सरकार है वो स्टार्टिंग से पहले दिन से ही गलत बोल रही है, झूठ बोल रही है वो। अब ये वहाँ की सरकार को पहले से बताना चाहिए ना, ये कहाँ के हैं कहाँ के नहीं है। और बच्ची रात में क्या बोलते हैं गाजियाबाद में आई है, वो होटल वाले से उसने मोबाइल लिया और फिर फ़ोन लगाया भाई के लिए।
अच्छा, बेटी ने फोन लगाया?
बेटी ने फ़ोन लगाया है।
मतलब बेटी खुद गाजीपुर के उस ढाबे में पहुंची है?
वो ढाबे पर पहुंची है बेटी मेरी। ले जाते हैं कि अमित शाह जी से मिलने के लिए कि भाई हमको सीबीआई की जांच दो आप।
మరోవైపు నిందితులకు మరణశిక్ష విధించాలని రాజా రఘువంశీ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
वो फांसी की सज़ा से ही बढ़ के सज़ा चाहती हूँ मैं। तो सोचती हूँ उसको जिंदा जलाया जाए। जब मेरे लड़के के साथ उसने ऐसा करा तो मैं मतलब समाज में से उनको हटाया जाए। जिसने भी हत्या करवाई उससे कड़ी से कड़ी सज़ा मिलना चाहिए। मेरा बच्चा किस हालत में था, कैसा तड़पा था, और अगर वो सोनम उससे इतना प्यार करती थी तो वो राजा को छोड़ के इस हालत में नहीं जा सकती थी। और सोनम सुरक्षित कैसी है, सोनम के ऊपर एक खरोंच क्यों नहीं आया? तो 3 थे, 4 जने थे, 5 जने, 6 जने, जो भी उनकी टीम थी, उनको सबको कड़ी से कड़ी सज़ा मिलना चाहिए।
ये राज कुशवाहा कौन है जिसका नाम सामने आया है?
ये नाम मैंने कभी नहीं सुना।
सरकार से क्या मांग करना चाहते हैं?
सरकार से यही मांग है कि आज समाज पे से विश्वास हटा है। हमारी समाज में अभी तक ऐसा कोई काम नहीं हुआ था जो आज हमारी समाज में ऐसा काम हुआ है गया, तो मतलब कड़ी से कड़ी सज़ा दी जाए। सरकार से मेरा एक ही निवेदन है कि मेरा बच्चा किस हालत में तड़पा, उनको भी ऐसे तड़पा तड़पा के मारो।
పెళ్లి ఇష్టం లేకపోతే ఇంట్లో వాళ్లకు ముందే చెప్పేయాలి. సోనం అలా చేయలేదు. పోనీ పెళ్లి తర్వాతైనా ప్రియుణ్ణి మర్చిపోయి భర్తే లోకంగా బతకాలి. కనీసం విడాకులైనా ఇచ్చి ఎవరి బతుకు వారు బతకాలి. సోనం ఇవేమీ చేయలేదు. పెళ్లైన 11 రోజులకే కొత్త పెళ్లి కొడుకుని చంపేసింది. హనీమూన్ పేరిట మేఘాలయకు తీసుకువెళ్లి సుపారీ గ్యాంగ్తో హత్య చేయించింది. ఇప్పుడు కటకటాలు లెక్కిస్తోంది. ఈమె కుట్రలు కుతంత్రాలు తెలియని పెళ్లి కొడుకు ప్రాణాలు కోల్పోయాడు. ముందు వెనక ఎంక్వైరీ చేయకుండా కొడుక్కి సంబంధం చూసిన తల్లిదండ్రులు కడుపు కోతతో గుండెలు పగిలేలా రోదిస్తున్నారు.